Welcome to True 9 News. Doctor Ganugapenta Hanumantharao భారత రాష్ట్రపతి అవార్డు గ్రహీత 78వ జన్మదిన వేడుకలు. పుట్టినరోజు సందర్భంగా చాలా మంది కవులు, మహానుభావులు, పండితులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ పాల్గొనడం జరిగింది. ముఖ్య అతిథిగా పుట్ట సుధాకర్ యాదవ్ వచ్చి తమ గురువుని సత్కరించడం జరిగింది. పుట్ట సుధాకర్ యాదవ్ శాసనసభ్యులు, మైదుకూరు నియోజకవర్గం మాజీ చైర్మన్ టీడీడీగా ఉన్నారు. తర్వాత ట్రూ నైన్ న్యూస్తో గానుగపెంట హనుమంతరావు మాట్లాడుతూ తన వ్యక్తిగత జీవితాన్ని, అనుభవాలను పంచుకోవడం జరిగింది. ముఖ్యంగా నేటి యువత తలుచుకుంటే ఏమైనా చేయగలరని, వారి యొక్క జీవితాన్ని వారే మార్చుకోగలరని చెప్పడం జరిగింది. చివరగా True 9 Badvel reporter N Obulesu శాలువా మరియు జ్ఞాపికలతో సత్కరించడం జరిగింది.
ఈరోజు నా జీవితంలో మరువలేనటువంటి రోజు. ఎందుకంటే 77 సంవత్సరాలు పూర్తి చేసుకుని 78వ సంవత్సరంలో అడుగుపెట్టాను. నేను పుట్టిన సంవత్సరమే చాలా విశేషమైన సంవత్సరం. ఆ రోజు భారతదేశానికి స్వాతంత్రం వచ్చినటువంటి సంవత్సరం 1947వ సంవత్సరంలో ఇదే రోజు సెప్టెంబర్ 16వ తేదీన పుణ్య దంపతులైనటువంటి కీర్తిశేషులు మా తండ్రి గారు గానుగపెంట నారాయణమ్మ గారు, పుణ్యవతి మా మాతృమూర్తి సుబ్బమ్మ గారి గర్భవాసమందు జన్మించాను. భాద్రపద శుద్ధ విధియ జన్మించాను. నిజంగా సెప్టెంబర్ మాసంలో గొప్ప గొప్ప మహానుభావులు జన్మించారు. మోక్షగుండం విశ్వేశ్వరయ్య మొదలుకొని ఎంతో మంది జన్మించారు. ఈరోజు అసలు నాకు నోట మాట రావడం లేదు. అవధానులు, కవులు, పండితులు, శిష్యులు, బంధువులు, శ్రేయోభిలాషులు, ఆత్మీయులు ఎక్కడెక్కడి నుంచో, ఎక్కడ హైదరాబాద్, ఎక్కడ విజయవాడ, ఎక్కడ ప్రొద్దుటూరు, ఎక్కడ రాయచోటి, ఎక్కడ నెల్లూరు, ఎక్కడ ప్రొద్దుటూరు, ఈ విధంగా రెండు రాష్ట్రముల నుంచి వచ్చి నన్ను పద్యములతో అభిషేకించారు. మరి అభిషేకం చేశారు అక్షరాక్షతలతో. నిజంగా నా జన్మ ధన్యమైంది. ఎందుకంటే నేను ఒకటే సందేశం యువతకిచ్చేది. ఎందుకంటే యువతలో పఠనాశక్తి తగ్గిపోయింది. ఏదో ఒకటి చెయ్యాలి. నేను ఎవరినైనా చెప్పేది అదే, మనం జీవితంలో ఏదో ఒకటి చేసి శాశ్వతంగా నిలిచిపోవాలి. మనం మరణించినా కూడా మన పనులు శాశ్వతంగా ఉండాలి, స్థిరంగా ఉండాలి అనేటువంటి దృక్పథంతో నాటి నుంచి కూడా ఒక 20వ సంవత్సరం దాటింది. 21వ సంవత్సరంలో సాహిత్యంలో మొదలుపెట్టాను. ఈరోజు నేను పొందవలసింది ఏమీ లేదు. భారత రాష్ట్రపతే రెండుసార్లు సత్కారాలు చేశారు. పండిత రత్న అనేటువంటి అవార్డు ఇచ్చి, 5 గ్రాముల ప్యూర్ గోల్డ్ మెడల్ ఇచ్చి, సరస్వతి గోల్డ్ మెడల్ ఇచ్చి 25,000 డబ్బు ఇచ్చారు. ఇంకా ఎవరెస్ట్ శిఖరం ఎక్కాననుకున్నాను, ఇంకా నేను పొందవలసింది ఏమీ లేదనుకున్నాను. మళ్ళా 2000 సంవత్సరం సెప్టెంబర్ 5 అదృష్టం తలుపు తట్టింది. ఆ రోజు జాతీయ స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయుడిగా గౌరవం పొందాను. ఇదంతా కూడా నాకు నా మిత్రులు, శ్రేయోభిలాషులు, నాకు కావలసిన ఆత్మీయులు, సాహితీవేత్తలు. నిజంగా నేను విద్వాన్ చదివే రోజులలో నా మిత్రుడు, ఆత్మీయులు డాక్టర్ ఎస్ జనార్దన్ రావు గారు, వారి యొక్క స్ఫూర్తితో నేను ఒక్కడుగే ముందుకు వేసి ఈరోజు ఇంతటి వాడిని అయినాను. అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఈరోజు మహాయజ్ఞంలో నా పుట్టినరోజు కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మా యొక్క శిష్యుడు రాణా ప్రతాప్, అలాగే ఓబులేష్, ఇలా చెప్పుకుంటూ పోతుంటే జానపద కళానిధి, అదేవిధంగా ఆయన లింగన్న గారు హైదరాబాద్ చిర్ర లింగన్న గారు ప్రజానాట్య కళామండలి అధ్యక్షుడు. ఈ విధంగా ఎందరో మహానుభావులు, ఎందరికో రుణపడి ఉన్నాను. అందరికీ, పెద్దవాళ్ళందరికీ నమస్కారాలు, పిల్లలకు ఆశీస్సులు. సరస సదస్య సహృదయ సభ్యులకు కవితావతంసులు బుద్ధులు తర కీర్తిమూర్తులు ధుర్యులకు కవితానుభూతిలో నరయుచు మోదమందడి మహాత్ములకు.